గోవుల్లో వచ్చేసరికి ఈ మధ్య లంపీ స్కిన్, లంపీ వైరస్ అని ఒకటి వచ్చిందండి. బాగా లెంగ్త్ మిల్క్ ఈల్డింగ్ వచ్చే బుల్ని ఎంచుకుంటాం అన్నమాట. నేను ఎక్కువ ఒంగోలు జాతి డెవలప్మెంట్ గురించి నేను ఎక్కువ ఆసక్తి చూపించానండి. నమస్తే అండి, నేను ముక్కాల ఎలా శ్రీనివాసరావు, ముక్కాల ఫార్మ్స్ నుంచి మాట్లాడుతున్నాను. మాది కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. నేను ఎక్కువ ఒంగోలు జాతి డెవలప్మెంట్ గురించి నేను ఎక్కువ ఆసక్తి చూపించానండి. ఆ బ్రీడ్ డెవలప్మెంట్ కోసం నేను కనీసం ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి దాన్ని ఆ ఒంగోలు జాతి ఆవుల నుంచి ఎక్కువ పాల ఉత్పత్తులు తీయటం కానీ, వాటి నుంచి మంచి దూడలను తీసి పక్కన ఉన్న విలేజ్లో ఉన్న రైతులకి వాటికి మేము ఇస్తూ ఉంటాను. ఎక్కువ పర్సెంట్ మాది ఏంటంటే వ్యవసాయం, మాది వరి పండించే ప్రాంతాలు, డెల్టా ప్రాంతాలు అన్నమాట. ఎక్కువ వరి పండించే ప్రాంతాల్లో మనకి ఎక్కువ ఫస్ట్ క్రాప్ వరి వేస్తాము. తర్వాత అపరాలు మినుము కానీ మొక్కజొన్న, పెసర ఏదో మన ఇష్టం బట్టి రెండో సెకండ్ డీలింగ్ సెకండ్ పంటగా వేస్తూ ఉంటామండి. ఎక్కువ పర్సెంట్ ఏంటంటే మా మాది ఎక్కువ ఇదే కాకుండా ఎక్కువ బ్రీడ్ డెవలప్మెంట్ మీదే ఎక్కువ కాన్సెప్ట్ పెడతా ఉంటాం. ఎక్కువ అంటే మా విలేజ్లో అయితే ఎక్కువ గేదె పాడే జరిగిద్దండి. నా నేను మాత్రం ఎక్కువ నా గేదెలు అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ తక్కువ, ఎక్కువ ఆవుల మీదే కాన్సన్ట్రేషన్ పెడతాను. గోశాల అనేది మాది ఇప్పుడు కాదండి, గోశాల అనేది మాది వెనకటి నుంచి కనీసం నేను సిక్స్టీ ఎయిట్లో పుట్టానండి. ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి కూడా దాదాపుగా ఈ ఫామ్ కట్టి సిక్స్టీ ఎయిట్లో కట్టారండి మా తాతయ్య గారు. ఇది ఇది అప్పటి నుంచి కూడా ఎక్కువ మా దగ్గర పా మంచి మంచి ఒంగోలు ఆవులు అప్పటి రోజుల్లోనే గిత్తలు వ్యవసాయం, రెండు మూడు జతలు ఎద్దులకు సంబంధించిన ఎద్దులు వాటికి సంబంధించిన వ్యవసాయాలు ఎక్కువ ఉంటా ఉండేవి. పోతే ఇక ఎక్కువ అప్పటి రోజుల్లో వ్యవసాయం కూడా ట్రాక్టర్ యూజ్ లేదు కదా, మొత్తం ఎద్దులతోటి వ్యవసాయం ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళు కాబట్టి సపోర్ట్గా ఎక్కువ ఆవులు ఎద్దుల ద్వారానే మాకు నడుస్తూ ఉండేదండి. ఎక్కువ బ్రీడింగేనండి, బ్రీడింగ్ ప్లస్ మనకి సేంద్రియ సేంద్రియంగా ఎరువు మా మా భూములు ఉండేయండి. వాటిలోకి ఎక్కువ ముప్పై ఎకరం దాకా పొలం ఉండిద్ది, దాంట్లోకి ఎక్కువ సేంద్రియ వ్యవసాయం లాగా ఎరువు వెళ్తూ ఉండిద్ది అనమాట. మాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాంప్లెక్స్ ఎరువులు తక్కువ వాడతాం. దీనివలన ప్రతి సంవత్సరం ముప్పై నుంచి నలభై ట్రక్కుల దాకా ఆవు నుంచి వచ్చే ఎరువు వస్తూ ఉండిద్ది. దానివల్ల మనకి కూడా కొద్దిగా ప్లస్ పాయింట్ ఉందండి. ఏం లేదండి, గోశాల నిర్వహణ అంటే మనం పని చేయాలండి. ఫస్ట్ మనం పని చేస్తేనే ఆ గోశాల కరెక్ట్గా రన్ అవుతుందన్నమాట. మనం పని చేయకుండా వర్కర్ మీద పెడితే ఆ గోశాల రన్నింగ్ కాదు. ఏదైనా ఏ ఫీల్డ్లో అయినా సరే అది రన్నింగ్ కాదు. ఎక్కువ శ్రమ చేసి మనం పని చేస్తాం. నేను కూడా ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేస్తానండి. మా వర్కర్తో పాటు నేను పని చేస్తూనే ఉంటా. చేస్తుంటేనే మాకు అన్నీ కరెక్ట్గా సక్సెస్గా ప్రతి టైం టు టైము అన్నీ జరుగుతూ ఉంటాయి. వాటికి న్యాయం జరుగుతున్నట్లు అనిపించింది మాకు. ఎక్కువ పర్సెంట్ మా ఫీల్డ్ ఏంటంటే ఒక రైతుగా నేను చెప్పేది ఏంటంటే మనం పని చేస్తేనే గోశాల నిర్వహిస్తాం. మనం పని చేస్తే మాత్రం ఎవరో వర్కర్ మీద పెడితే మాత్రం అది నడవదు. హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నానండి. దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువ పర్సంటేజ్ ఏంటంటే వాటికి కూడా న్యాయం జరిగిద్ది అనమాట. వాటికి న్యాయం జరిగితేనే మనం హ్యాపీగా ఉంటాం. మాకు ఎలా ఉండాలంటే ఎక్కువ పర్సెంటు మాకు వరి పండించే ప్రాంతాలు కాబట్టి మాకు గ్రౌండ్ వాటర్ ఉండదండి. ఎక్కువ ఎండుగడ్డి, చొప్ప ప్లస్ దానాలు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక ఆవుకొచ్చి ఒక కేజీ కాడి నుంచి కేజీన్నర వరకు పాడి ఆవు అయితే ఇవి ఏంటంటే మొక్కజొన్నలు, సజ్జలు, రాగులు, ఉలవలు మూడు కలిపి వండి పెడతామండి. దానాగా వండి పెడతాం. ఆవు క్వాలిటీని బట్టి, ఆవు ఈల్డింగ్ని బట్టి ఒక దానికి రెండు నుంచి రెండున్నర కేజీలు మార్నింగ్ రెండున్నర, సాయంత్రం రెండున్నర. మార్నింగ్ టైంలోనేమో దూడలు అయితేనేమో one K G morning one K G, evening one K G అలా నడిపిస్తూ ఉంటాం. Early two times three times ఎండు మేత చొప్పలతో చొప్ప మాకు ఒక ఇరవై ఎకరాల్లో చొప్ప వేసి రెండో ఈల్డింగ్లో వచ్చే పంట ద్వారా చొప్ప వేస్తాం. వచ్చాం జొన్న అంటే చొప్ప అంటే జొన్న జొన్న పీ ఒక ఒక సిక్స్టీ ఫైవ్ డేస్ తర్వాత పచ్చజొన్నలో విత్తనం ఎద ఎదపెట్టేసి మామూలుగానే చొప్పలా పీకి ఆ వాములో స్టాక్ పెట్టుకుంటాం అన్నమాట. అలాంటి నాకు అందించడం అంటే నాకు వ్యవసాయం ఉంది కాబట్టి నేను ఎక్కువ మా పొలానికి ఈ గో గో వ్యర్థాలన్నీ మనం ఆ పొలానికి సప్లై చేస్తూ ఉంటాం. ఆ భూమిలో మార్పులు మా చాలా మార్పులు పడుతూ ఉంటాయి మాకు. దానివల్ల మాకు బాగా మేలు జరుగుతుందండి. కాలానుగుణంగా అంటే ఎక్కువ వీటికి గోవుల్లో వచ్చేసరికి ఈ మధ్య లంపీ స్కిన్, లంపీ వైరస్ అని ఒకటి వచ్చిందండి. దానివల్ల మనం ఎక్కువ కొన్ని ఆవులకి పాపం చాలా ఇబ్బంది పడ్డాం. దానివల్ల మనం ఇప్పుడు వ్యాక్సిన్, గోట్ పాక్స్ వ్యాక్సిన్ వచ్చింది. అది మనం ప్రతి ఫస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి జనవరిలో స్టార్ట్ చేసి జనవరిలో ఒకసారి వ్యాక్సిన్ వేయించుకోవాలి. మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత ఒకసారి వ్యాక్సిన్ చేయించుకోవాలి. తర్వాత గాలికుంటు వ్యాక్సిన్ అది అది కూడా కంపల్సరీ వేయించుకోవాలండి. ఆ రెండు ఇబ్బంది ఏం లేదు, ఆ రెండు ఇస్తే చాలండి. బ్రీడింగ్ బుల్స్ అంటే ఒకటండి, మంచి సైజు, దృఢత్వం, బాగా బాడీ కండిషను, బాగా లెంగ్త్, మిల్క్ ఈల్డింగ్ వచ్చే బుల్ని ఎంచుకుంటాం అనమాట. ఆ ఎంచుకున్న దాంతో మేము క్రాసింగ్ చేయించి మంచి దూడని తీసుకుంటాం. బెస్ట్ ప్రాక్టీస్ మాకు ఫామ్లో దూడ పుట్టిన తర్వాత కరెక్ట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లోపు టెన్ ఎంఎల్ కాడికి డివార్మింగ్ ఇస్తామండి ప్రతి కాఫ్కి, ప్రతి దూడకి టెన్ ఎంఎల్ వరకు ఇస్తాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ వన్ మంత్ వన్ మంత్ కాడి నుంచి ప్రతి ఫస్ట్ తారీఖు ఒకసారి కంపల్సరీ ఆ దూడ వెయిట్ని బట్టి డివార్మింగ్ ఒక త్రీ మంత్స్ కంటిన్యూగా ఇస్తూనే ఉంటాం. ప్రతి వన్ వన్ మంత్ ఫస్ట్ తారీఖు టైం పెట్టుకొని ఆ టైం ప్రకారం ఇస్తూ ఉంటామండి. వెటనరీ పరంగా డాక్టర్స్ కూడా మనకి రైతుకు సపోర్ట్ చేయాలండి. రైతుకు సపోర్ట్ చేయకపోతే ఇప్పుడు మేము ఎంతో ఇంట్రెస్ట్ తోటి మా మా ఫామ్లో ఇప్పుడు నలభై నుంచి నలభై ఐదు ఆవులు ఉంటాయి. ఈ ఆవుల్లో ఎక్కువ మాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేము ఏదో మాకున్న నాలెడ్జ్ని బట్టి మేము చాలా వరకు వాటికి న్యాయం చేయగలుగుతున్నాం. టైం టు టైం తీసుకున్నాం. మా మేము కూడా కొన్ని ఇబ్బంది పడుతున్నాం. అయినా కానీ మేము ఎప్పుడు ఆవుని బయట మనం కట్టట్లేదని బయటికి ఇవ్వం. డాక్టర్లు కూడా ఛాలెంజ్గా తీసుకొని ఈ రైతు దగ్గర ఈ ఆవు ఎందుకు కట్టట్లేదని చెప్పేసి ప్రతి డాక్టరు వచ్చి ఆ రైతును కలిసి ఏంది ప్రాబ్లం ఏందని తెలుసుకొని దానికి కరెక్ట్ అయిన ట్రీట్ ట్రీట్మెంట్ చేయించి చక్కగా దానికి వైద్యం చేసి దాన్ని కట్టేయగలిగితే ఆ రైతుకు సపోర్ట్గా ఉన్నట్టేనండి. ఆ ఉన్నట్టుంటే రైతుకి సపోర్ట్ ఉన్నట్టే కదా. ప్రతి సంవత్సరానికి ఒక దూడ, ఒక గిద్దోడ, ఒక పేదోడ పుట్టిందనుకోండి, గిద్దోడ పుడితే యాభై వేలు అమ్మిద్ది, సంవత్సరం చక్కగా పాలు అమ్మితే పేదోడ పుట్టిన అదే రేట్ అమ్ముతుంది. మరి అటువంటి సపోర్ట్లు ఉంటే మరి రైతుకి అందుబాటులో ఉండటానికి డాక్టర్లు సహకరించకపోవటం అనేది చాలా ఇబ్బందిగానే ఉంటుంది మాకు కూడా. అంటే అండి తొలికారు పడ్లండి నా ఆవులు కాబట్టి నాకు తొలి పేయలు మాకు టూ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతాయండి. Heat symbols heat symbols start అయినప్పుడు ఏదో అయ్యే టైంలో బాగా కోడిగుడ్డు సొనలాగా తీగలు వేస్తూ ఉంటాయి. బాగా రోజల్లా బాగా ఎక్కువ అరవటం, కొద్దిగా వా మేత దానాలు తీసుకోవు. తీసుకున్నప్పుడు మేము ఏం చేస్తామంటే ఇక హీట్కి వస్తుందని చెప్పేసి మేము దాన్ని స్టార్ట్ చేసి ఫస్ట్ టైం వచ్చిన ఏదైనా ఆపి సెకండ్ టైం క్రాస్ చేపిస్తాం. వీలైనంత మటుకు మా బుల్ చేత క్రాస్ చేపిస్తాం. కాదనుకున్నప్పుడు ఇంకా మంచి మా బుల్ కంటే ఇంకా మంచి సెమలు ఉంటే ఆ సెమల్ని తెప్పించి చేపిస్తూ ఉంటాం అనమాట. ఈ ప్రతి పడ్డదోడకి కానీ Ongole ఆవుల్లో అయితే టూ ఇయర్స్ తర్వాత అండి, టూ ఇయర్స్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతాయి. టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఒక ఫస్ట్ ఒక ఎద నుంచి రెండు ఎదలు ఆపుకొని కట్టిస్తే దాన్ని చూపించే డాక్టర్ గారు చూపించి ఒకసారి దానిలో ఎలా ఉంది, దాని గర్భకోశం ఎలా ఉంది అది కరెక్ట్గా చూపించుకొని ఓకే అనుకుంటే సెమన్ కలుపుకోవాలి, లేకపోతే గిత్తన క్రాస్ చేయించుకోవాలి. ఒకసారి అయితే చూపించాలి, టెస్ట్ చేయించిన తర్వాతే మనం కట్టించుకోవాలి. నా ఫామ్లో దాదాపుగా ఐదు రకాల బ్రీడ్స్ ఉన్నాయండి. ఒకటి Ongole అండి, తర్వాత నెక్స్ట్ Kapil, తర్వాత punganur, తర్వాత కాంక్రీజు, తర్వాత గిర్రు. ఈ ఐదు రకాలు మనకి మా ఫామ్లో ఎప్పుడు ఉంటానే ఉంటాయి. వేరే అంటే మాకు సరదాగా కోళ్ళు ఉంటాయి, మంచి మంచి కోళ్ళను మేము పెంచుతూ ఉంటాం. పందెం కోళ్ళే అండి. పందాలు నేను నాకు పందాలు దాకా పోనండి, నాకు పందాలకి తీసుకెళ్ళే వాళ్ళు ఆ టయానికి ఇస్తే ఇస్తూ ఉంటాం. అది ఒకటి. మనకి బెంగాల్ బ్రీడు బెంగాల్ బ్యాంటమ్ అనేది బ్రీడ్ పొట్టి మేకలు అవి అవి ఎక్కువ ఉంటా ఉంటాయండి. అవి కూడా సరదాగా ఫామ్ కాడికి వస్తే పీస్ఫుల్గా హ్యాపీగా ఉండిద్ది అన్న పద్ధతిలో ఉంటా ఉంటాం. ఎక్కువ పర్సెంట్ రైతులకి మనం తెలియపరుస్తుంది అనగా వీలైనంత మట్టికి గోవుని ప్రేమగా పెంచండి. పెంచితే దాని ఫలితం హండ్రెడ్ పర్సెంట్ మీకు అందించిద్ది. అలా కాదని చెప్పేసి మీరు ఒక ఒకసారి ఏదో ఇబ్బంది పెట్టిందని చెప్పేసి, లేదు లే అది కట్టట్లేదనో లేకపోతే పాలు ఇవ్వట్లేదని చెప్పేసి అది వేరే వాళ్ళకి అమ్మే అమ్మేస్తే అది డైరెక్ట్గా స్లాటర్స్ అంటే కటింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అది దానివల్ల ఏంటంటే డైరెక్ట్గా మన హిందూ సాంప్రదాయంలో గోమాతని లక్ష్మీదేవితో సమానంగా పూజించుకుంటాం. అటువంటి మనం చేతులారా వాటిని చేస్తే దాని దాని పాపం మనకి పది తరాలు ఉండిద్ది. అందుకని వీలైనంత వరకు ప్రతి రైతు మనం తెలియ చెప్పే విధంగా ప్రతి రైతు ప్రతి ఆవుని చాలా చక్కగా వాళ్ళకు ఓపిక ఉన్నంత వరకే ఇంట్రెస్ట్గా ప్రేమగా చూసుకుంటూ, ఒకవేళ మీరు మేపలేకపోతే మంచి రైతుకి ఇవ్వండి, ఇబ్బంది లేదు. వెటనరీ హాస్పిటల్స్ నుంచి లేకపోతే మనకి మన మన దగ్గరలో ఉన్న లాం ఫామ్లోని మరి ఇటువంటి వాటిలో ఏం చేయాలంటే top quality bulls top quality bulls నుంచి వచ్చే సెమన్స్ తీయాలి. మంచి మిల్కర్, మిల్క్ ఎల్డింగు, సుళ్ళు కరెక్ట్గా, సుళ్ళు అంటే హిందూ సాంప్రదాయంలో సుళ్ళు చూస్తారు. ప్రతి ఆవుకి ముఖం మీద వెన్ను మీద సుళ్ళు ఇవన్నీ కరెక్ట్గా ఉన్న సుళ్ళు కొన్ని ఉంటాయి. అలాంటి సుళ్ళును చూ ఆవును చూసి దానికి గిత్తను చూసి దాని నుంచి మంచి మిల్క్ ఈల్డింగ్ వస్తుందా లేదా తెలుసుకొని తెలుసుకొని వాటి నుంచి ఎక్కువ ఎక్కువ రైతులకి సపోర్ట్ చేసే విధంగా మంచి మంచి సెమన్లు డెవలప్ చేస్తే పక్కన ఉన్న వెటనరీ హాస్పిటల్స్ కనుక సెమన్స్ కనుక పంపించగలిగితే రైతు బంగారాన్ని తెచ్చుకున్నట్టే. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళ హిందూ సంప్రదాయంలో గోవుకు గోవుకు మించిన విలువ ఏదీ లేదు. ఒక గోవు నుంచి పక్క దేశంలో నేను మొన్న ఒక ఛానల్లో అయినా ఒక లీటర్ యూరిన్ వచ్చేసరికి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల దాకా కలెక్ట్ చేస్తున్నారంట పంచకం, ఆవు పంచకం. మరి ఆవు పేడ దాని నుంచి ఎన్నో ఐటమ్స్లోకి వెళ్ళిపోతున్నాయి అంట. అది అంటే పక్క దేశాల వాళ్ళకి మన గోవు విలువ వాళ్ళకి తెలిసింది కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ మన రెండు రాష్ట్రాల్లో తెలియట్లా, దేశాల్లో తెలుస్తుంది, మన ఇండియాలోనే అర్థం కావట్లా. దాని నుంచే దాని నుంచి వచ్చే వాల్యూస్, దాని నుంచి వచ్చే పద్ధతులు వీళ్ళు అంతగా అంటే ఏంటంటే గవర్నమెంట్ పరంగా ఉన్న వెటనరీ డాక్టర్స్ కూడా సపోర్ట్ చేయట్లా రైతులకి. రైతులకి ఏం చెప్పేయాలంటే రైతు దగ్గర ఏమన్నా కట్టనకి ఏదో కట్టనావో ఉందంటే ఛాలెంజ్గా తీసుకొని ఇది ఎందుకు కట్టట్లేదు, ఈ రైతుకి నష్టం ఏందో ఎలా జరుగుతుందని చెప్పేసి ఒక కాన్సన్ట్రేషన్ పెట్టుకుని ఆ రైతు దగ్గరికి వెళ్ళి చేయించే పద్ధతిలో కనుక వస్తే ప్రతి రైతు ఇంట్లో ఒక ఆవు ఒక గేదో ఏదో ఉండిద్ది, ఆ రైతుకు సపోర్ట్గా ఉండిద్ది అనమాట. అలాంటి పథకాలు అనేవి మనకి సపోర్ట్గా ఉంటలా. ఏదో పాపం సీఎం గారు ఎన్నో చేస్తున్నారు కానీ ఆయన పై స్థాయిలో నుంచి వస్తున్నారు. ఇక్కడ ఉన్న వెటనరీ డాక్టర్లు ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళు టైం టు టైం రావటం, వాళ్ళు ఏదో శాలరీలు తీసుకుని వెళ్ళిపోవటమే పద్ధతే కానీ రైతులకు సపోర్ట్గానే అయితే లేదు. మన రైతులందరూ తెలియజేసిందిగా ఇప్పుడు మన ముక్కాల ఫార్మ్స్ నుంచి ఏదో మనం ఫస్ట్ నుంచి కూడా ఇంట్రెస్ట్ మీద మనం ఎన్నో ఆవుల్ని ఈ గోసేవలో ఉంటున్నాం కాబట్టి ఏమైనా రైతులకి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నా, లేదు లేదు బ్రీడింగ్ విషయంలో ఏమైనా తెలుసుకోవాలన్నా, మంచి మంచి సెమన్లు ఏమన్నా కావాలన్నా కొద్దిగా సంప్రదించాలంటే ఈవినింగ్ ఎయిట్ తర్వాత నా నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను చెప్తానండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ వచ్చి nine four nine three one zero seven six nine two, Mukkala farms. ప్రతి రైతుకి నేను చెప్పబోయింది ఏమనగా, ప్రతి రైతు కనుక ఒక ఆవునో దూడనో ఏదో దాన్ని తీసుకోగలిగితే, పెంచగలిగితే దానివల్ల ఉపయోగాలు ఏంటంటే మంచి పాలు తీసుకుంటారు ఇంట్లోకి. ఆ ఇంట్లో ఆ పాలు తీసుకున్నందువల్ల ఆ జనరేషన్ అంతా చాలా పాజిటివ్ థింగ్స్, మంచి ప్రోటీన్ వెళ్తూ ఉండిద్ది. ఎలాంటి ఇబ్బంది లేని ఆరోగ్యంగా ఇబ్బంది లేకుండా ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. దానివల్ల ఏమైందంటే మన భూమిలో కూడా వచ్చి దాని నుంచి వచ్చే ఎరువు కానీ పంచకాలు కానీ ఏమైనా సరే మన భూమికి వేసుకుంటే ఆ భూమి నుంచి కూడా మంచి విలువైన ఆహార పదార్థాలు మనం తీసుకోవచ్చు. దానివల్ల ఉపయోగాలు ఎక్కువ పర్సెంట్ మన రైతులకి, అది పెంచే వాళ్ళకి తెలుస్తూ ఉండేది. కాబట్టి విలేజ్లో ఉండే ప్రతి రైతు ఎక్కడైనా వీలైనంత వరకు ఇంటికి ఒక ఆవు కాడికి పెట్టుకోండి. చక్కగా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఫిజికల్గా కూడా ఆవుని తెలియకుండానే మనకి మన చేత పని చేయించింది అనమాట. ఆ పని చేయించినందువల్ల ఏదైనా మన బాడీకి మంచి ఎక్సర్సైజ్ వచ్చింది. ఆ ఎక్సర్సైజ్ వచ్చింది, ఆవు నుంచి మంచి పోషక విలువల పాలు పదార్థాలు తీసుకుంటాడు, నెయ్యి మరి పెరుగు, మరి మూడు తీసుకుంటే మనిషికి ఎంత ప్రోటీన్ అందిద్ది, బాడీలో ఎంత కాల్షియం అందిస్తున్నాడు. ఇవాళ బయటకు వెళ్ళి బయటకు వెళ్ళే మిల్క్ ప్యాకెట్స్ నుంచి తీసుకునే పదార్థాలు ఏమి ఉండవు. అవి ఏదో మనం ఫీలింగ్ అనమాట, నేను పాలు తాగుతున్నాను, పెరుగు తింటున్నాను, వాటిలో ఏమైనా పౌడర్ తప్పితే. వీలైనంత మట్టుకి ఆ పని చేసిన వలన చాలా సేఫ్టీగా మన ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తం చక్కగా ఆరోగ్యవంతులుగా వాళ్ళ తరాన్ని మళ్ళీ నెక్స్ట్ తరానికి కూడా మనం అందించడం అవుతాం.